రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని పేదలందరికీ ఇల్లు ఇస్తామని చెప్పి పెద్ద ఎత్తున వాగ్దానం చేశారు. ఇవాళ అధికారంలోకి వచ్చి 10 నెలలు గడుస్తూ ఉంది. ఇవాళ ఇల్లు లేనటువంటి నిరుపేదలంతా కూడా తమకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ సచివాలయాల దగ్గర నుంచి మొదలుకొని జిల్లా కలెక్టర్ గారి వరకు ఇవాళ ఇళ్ల స్థలాల వ్యక్తిగతమైన అర్జీలు సమర్పించుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 22 లక్షల మందికి పైగా పేదలు తమ అర్జీల్ని రెవెన్యూ అధికారులకు సమర్పించుకోవడం జరిగింది. ఇవాళ సిపిఐ ఇళ్ల స్థలాల పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రిమండలి కూడా పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తాం, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ళు ఇచ్చి పేదల సొంత ఇంటికలా నెరవేరుస్తామని చెప్పి జీవో నెంబర్ 23 కూడా ఇవాళ రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ జీవో ఇచ్చిన తర్వాత కూడా దాదాపుగా 2 నెలల కాలం కావస్తూ ఉంది. ఇవాళ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఇచ్చినటువంటి జీవోను అమలు జరపాలని చెప్పి కింది స్థాయి అధికారులకి ఆదేశాలు ఇవ్వడంలో ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని విడనాడాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇచ్చినటువంటి జీవో 23 ప్రకారం ఇవాళ ఏదైతే హౌస్ ఫర్ ఆల్ అందరికీ ఇళ్ళు జీవో నెంబర్ 23ని తక్షణమే అమల్లో పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇల్లు లేని పేదలందరూ కూడా ఇవాళ అద్దె ఇళ్లకి నెలకు 5 నుంచి 6 వేల రూపాయలు అద్దెలు చెల్లించుకోలేక వాళ్ళకి వస్తున్నటువంటి చాలీ చాలని ఆదాయాలతో జీవనమే అత్యంత గగనంగా మారిపోయిన పరిస్థితుల్లో అద్దె ఇళ్ల భారం తీవ్రమైనటువంటి భారంతో పేదలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తక్షణమే మీరు ప్రతి పేదవానికి సొంత ఇల్లు కల నెరవేరుస్తామని చెప్పి మీరు వాగ్దానం చేశారు, జీవో ఇచ్చారు. తక్షణమే జీవో అమలు చేయాలని వాళ్ళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పేదలకు సొంత ఇంటి కల నెరవేరిస్తే ప్రతి నెల వాళ్ళ అద్దెల రూపంలో ఇస్తున్నటువంటి నెలకు 5,000 6,000 రూపాయలు వాళ్ళు ఆదా చేసుకునేటువంటి పరిస్థితి, వాళ్ళ జీవన పరిస్థితులు మరింత మెరుగవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ ప్రభుత్వం సూపర్ 6 హామీలు ఇచ్చారు, ఇవాళ అనేకమైన హామీలు ఇచ్చారు. ఇవాళ మీరు ఇచ్చినటువంటి హామీలు అన్నిటికన్నా పేదవాళ్ళకి సొంత ఇంటి కల నెరవేరుస్తేటువంటి ఇళ్ల స్థలాల హామీ అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి హామీ. ఇవాళ ఇల్లు లేని పేదలందరూ కూడా ఇళ్ల స్థలాల కోసం అర్జీలు సమర్పించుకుంటూ ఉన్నారు. సమర్పించినటువంటి అర్జీలని వీళ్ళు మీరు పరిశీలన చేసి విచారణ జరిపించి అర్హులైన పేదలందరికీ కూడా తక్షణమే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇళ్ల స్థలాలు అర్జీలు ఇవాళ భీమవరం మండలం తాడేరు గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి అర్జీలు ఇవాళ భీమవరం తహసీల్దార్ గారికి సమర్పిస్తూ ఉన్నాం. ఇవాళ ఇళ్ల స్థలాలు అర్హులైనటువంటి పేదలందరికీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది. ఇవాళ ఎన్నికల ముందు ఏదో అధికారంలోకి రావడానికి ఇళ్ల స్థలాలు హామీ ఇచ్చాం, మేము అధికారంలోకి వచ్చాం, మళ్ళీ 5 ఏళ్ల వరకు ఈ సమస్యను మేము పట్టించుకోమనేటువంటి పద్ధతిలో ఉంటే కనుక ఇవాళ పేద ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతారు. మీరు ఏదైతే హామీ ఇచ్చారో మీ హామీని నమ్మి ఇవాళ ప్రజలందరూ ఓట్లేసి మిమ్మల్ని గద్దెనెక్కించారు. మీరు గద్దెనెక్కి 10 నెలలు పూర్తవుతూ ఉంది. మరి 10 నెలల కాలంగా 3 నెలలుగా ఇదే పనితో సిపిఐ అర్జీలు సమర్పిస్తూ ఉన్నాం. ఇవాళ మంత్రిమండలి ఆమోదించారు, జీవో ఇచ్చారు. జీవో అమలు జరిపించే దానికోసం మేనమాసాలు లెక్కెట్టడం సరైనటువంటి పద్ధతి కాదు. తక్షణమే జీవో నెంబర్ 23 అమలు జరిపి అందరికీ ఇళ్ళు అనేటువంటి నినాదాన్ని ఇవాళ పరిపూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పేదవారందరికీ, అర్హులైన వారందరికీ ఇళ్ళ స్థలాలు ఇచ్చే వరకు సిపిఐ పోరాటం కొనసాగిస్తుంది. మీరు కాలయాపన చేయకుండా పేదల సొంత ఇంటికలా నెరవేర్చాలి. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ళ స్థలాలు ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇచ్చి మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.